Hello all, welcome back to my channel It's my Rajadhani. ఈరోజు మనము ఆ, canada లో niagarafalls బోట్ టూర్ని చూద్దాము. అండ్ బోట్లో నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుందన్నమాట. అండ్ దీనికి మనం టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకు ఒక టికెట్ ఒక ప్రైజ్, చిన్న వాళ్ళకు ఒక ప్రైజ్ ఉంటుంది. అండ్ ఈ బోట్లో నయాగరాని నయాగరా waterfallsని దగ్గర నుంచి చూడొచ్చు. ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. అక్కడ దూరంగా బ్రిడ్జ్ కనిపిస్తుంది, అది వచ్చేసి అమెరికన్ అండ్ కెనడియన్ బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ఫాల్ దగ్గర నుంచి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఆవిరిలాగా కనిపిస్తుంది కదా, అది water పడడం వల్ల ఫామ్ అయ్యే మిస్ట్ అనమాట. ఆ మిస్ట్ ఆవిరిలాగా ఫామ్ అయ్యి ఆకాశంలోకి కలిసిపోతుంది. అండ్ మనం ఈ బోట్ని ఎక్కడానికి వెళ్ళే ముందు మనకి ఈ రెడ్ ప్లాస్టిక్ కవర్తో చేసిన సూట్ ఇస్తారు, అది వేసుకోవాలి. తర్వాత మనకైతే canada వాళ్ళకైతే ఈ రెడ్ కలర్ ఇస్తారు canada boat వాళ్ళు. అండ్ అమెరికన్ boat వాళ్ళు అయితే బ్లూ కలర్ షూట్ ఇస్తారు, అది వేసుకోవాలి. ఆ కవర్, ఆ సూట్ మొత్తం పైనుంచి కింద వరకు వేసుకున్నా కూడా మనం మొత్తం తడిచిపోతాము. అంటే బాడీ తడవదు, ఫేస్ హెయిర్ మాత్రం కంపల్సరీ తడు తడుస్తాయి. ఎందుకంటే ఈ నయాగరా waterfalls చాలా ఎత్తులో నుంచి water పడతాయి. దాదాపు వన్ సెవెంటీ ఎయిట్ అడుగుల ఎత్తులో నుంచి అనమాట, నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో నుంచి పడడం వల్ల కంపల్సరీ మిస్ట్ ఫామ్ అవుతుంది. ఇంకా ఈ సమ్మర్లో ఎండా, ఇది ఎండాకాలం కదా, ఈ ఎండాకాలంలో ఎండ పడడం వల్ల ఆ water మీద ఈ రెయిన్బోస్ ఎల్లప్పుడూ ఫామ్ అవుతూనే ఉంటాయి. ఈ రెయిన్బో వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఈ బర్డ్స్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఆ సీగల్స్, ఆ బర్డ్స్ వ్యూ ఎంత బాగుంది కదండి అసలు. ఈ ఈ రెండు అమెరికన్ waterfall అండ్ ఈ కెనడియన్ waterfallకి మధ్యలో ఇలా స్పేస్ ఉంటుందన్నమాట. ఇది అసలు వ్యూ అయితే canada waterfall చాలా బాగుంటుంది. ఈ boat ఎక్స్పీరియన్స్ అయితే ఆసమ్గా ఉంది. ఈ boat దాదాపు ఇరవై నిమిషాల పాటు ఉంటుందన్నమాట boat రైడ్. కానీ వెయిటింగ్ టైం చాలా ఎక్కువ ఉంటుంది. మేము ఇక్కడ చూడండి పైన అదే అమెరికన్ వాళ్ళు అలా సైడ్ నుంచి చూస్తుంటారు. canada వాళ్ళు ఏమో బాగా దగ్గర నుంచి డైరెక్ట్ వ్యూ ఉంటుంది, అమెరికన్కి అయితే సైడ్ వ్యూ ఉంటుంది. సో ఈ ఈ ఈ boat రైడ్కి మేము మామూలుగా అయితే పెద్ద క్యూ ఉంటుంది. కాకపోతే మేము వీక్ డేలో వెళ్ళడం వల్ల అంత జనాలు ఎక్కువ మంది లేరు. ఈ water ఇక్కడ మిస్ట్ లాగా కనిపిస్తుంది కదా, ఈ ఈ ఈ మిస్ట్ ఎప్పటికీ అంటే ఆ water పడడం వల్ల ఆ మిస్ట్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఈ boat రైడ్ అని వచ్చేసి మేడ్ ఆఫ్ మిస్ట్ అని అంటారనమాట.
ఈ boat రైడ్ ఆ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుంది. అక్కడ రెండు ఫ్లాగులు కనిపిస్తున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో కెనేడియన్ ఫ్లాగ్, ఆ రైట్ సైడ్ ఉన్నదేమో అమెరికన్ ఫ్లాగ్ అనమాట. ఈ బ్రిడ్జ్ కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అనమాట. అసలు ఎంత మంచిగా కట్టారంటే అంత బాగా కట్టారు. ఆ వ్యూ అయితే ఈ బోట్లో నుంచి వ్యూ అయితే ఆసమ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఓన్లీ నయాగరా waterfall ని పూర్తిగా చూపిస్తాను. మొత్తం అన్నీ ఒకటే వీడియోలో పెట్టచ్చు, కాకపోతే వీడియో లెంతే అవుతుంది అన్న ఉద్దేశంతో కొద్ది కొద్దిగా పెడుతున్నాను అనమాట. పార్ట్స్ పార్ట్స్ లాగా, లైక్ బోటింగ్ ఒక వీడియో అండ్ ఆ చుట్టుపక్కల ఉన్న అట్రాక్షన్స్ ఒక వీడియో అలా పెడుతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all. Bye.